అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేను నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు వార రాశి ఫలితాలు మనం తెలుసుకుందాం. రాశి ఫలితాలు తెలుసుకునే ముందు ఒక మంచి శ్లోకంతో మనం ప్రారంభం చేద్దాం. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమః ప్రకృతి భద్రాయై నియతాం ప్రణతాం స్మృతాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈ వారం రాశి ఫలితాలలో మేషరాశి యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాం. ఈ రాశికి అధిపతి కుజుడు. భూ వ్యవహారానికి కుజగ్రహం అనేటువంటిది దానికి పూజ చేయాలి. ఈ రాశి వారికి ఈ వారం గ్రహచార స్థితిలో కుజుడు మరియు రాహుగ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన మీ యొక్క వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ, వ్యవహారములో కానీ ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడి అధికంగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. బంధువులతో విరోధాలు ఏర్పడే గ్రహచార స్థితి కలిగి ఉంది. విద్యార్థులు చదువు యందు చాలా వెనుకబడి ఉంటారు. ఎక్కువగా శ్రద్ధ తీసుకుంటేనే కానీ చదువులో రాణించడం అనేది చాలా కష్టమవుతుంది. ఉద్యోగం చేసేవారికి కొద్దిగా తోటి ఉద్యోగస్తుల చేత విభేదాలు ఏర్పడగలవు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం ఫలించక కొద్దిగా విచారం అనేది కలిగి ఉంటారు. చదువు గురించి విదేశాలు వెళ్ళేవారికి అనుకూలమైన గ్రహస్థితి లేనందున ఈ వారం అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం మానుకోవడం అనేది మంచిది. ఒకవేళ తప్పనిసరిగా వెళ్ళవలసి వస్తే తెల్లవారుజామున ఆంజనేయ స్వామికి ఆరాధన చేసి సింధూరం ధరించి వెళ్ళడం చాలా మంచిది. ఫలితాలు మంచిగా ఉంటాయి. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. Electrical engineering, welding, winding, fabrication ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. మరియు కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్, డైరెక్షన్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, stationery మరియు కిరాణం, మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధనలాభం అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు మోటార్ మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి కొద్దిగా ఫలితాలు అనేటివి తక్కువగా ఉంటాయి. మరి కావున గ్రహదోష నివారణ గురించి పైన చెప్పినటువంటి యొక్క రంగాల వారు మీరు చేయవలసినటువంటి పని, ఉదయం ఆరు నుండి ఏడు లోపల కుజ మరియు శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు.
శుభం భూయాత్. ఈ వారం vrushabha rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వాహనం, గృహం, వ్యాపారం, వ్యవహారం, కుటుంబం, వృత్తి, పంట పొలాలు, కంపెనీలు, లలిత కళలు, వస్త్ర వ్యాపారాలు, దాంపత్యం ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈ వారం ఈ రాశి వారికి గ్రహచార గోచారములో శుక్రుడు బలంగా ఉండటం వలన అఖండమైనటువంటి యొక్క కీర్తి ప్రతిష్టలు వీరికి కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అక్కడ పనిచేసేటువంటి ఒక అధికారులు మరియు అక్కడ పనిచేసేటువంటి సేవకులు కానీ, పనివారులు కానీ మీకు సహాయకులుగా ఉంటారు. మీ యొక్క లాభాలలో పాలు పంచుకునే విధంగా ఉంటారు. శుభగ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారం అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండగలదు. మంచి లాభాలు వ్యవహారములో కలగగలవు. వ్యవసాయంలో అన్ని రకాల పంటదారులకు మంచి అభివృద్ధి అనేది కలుగుతుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం లభించే గ్రహచార స్థితి గలదు. ఈ వారం దూరం ప్రయాణం చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ యొక్క ప్రయాణం వలన మంచి ఫలితాలే కలుగుతాయి. కావున మరియు కొద్దిగా అధికమైన శరీర బడలిక కలిగి ఉంటుంది. వ్యాపారంలో అధికమైనటువంటి ధనలాభం అనేది మీకు కలగగలదు. విద్యయందు చక్కగా రాణించగలరు. అనుకూలమైనటువంటి యొక్క పనిలో మీరు సాధించగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున అధికమైన లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. Electrical, computer, editing, photography, direction, cine industry రంగంలో ఉన్నవారికి మరియు ఎలక్ట్రీషియన్, ఇంజనీరింగ్, వెల్డింగ్, వైండింగ్ మరియు మోటార్ మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉండగలరు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా fashion designing, embroidery, tailoring, stationery మరియు కిరాణం, విద్యా వైద్య రంగం వారికి ఈ వారం అనుకూలమైన ఫలితాలు కలిగి మంచి లాభాలు మీకు కలగగలవు. ప్రతిరోజు చిరు వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి, నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి ఆదాయం అనేది మంచిగా కలిగి ఉంది. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు అనేటివి కలగగలవు. చదువు గురించే కానీ, వ్యవహారం గురించే కానీ, వ్యాపారం గురించే కానీ విదేశాలు వెళ్ళే వారికి అనుకూలమైన గ్రహస్థితి అనేది కలదు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Singapore, Malaysia, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈ వారం ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి బుధ, రాహుగ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండుట వలన నూతన వ్యాపారం ప్రారంభించడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులు చదువులో మంచి ఉత్తీర్ణత సాధించగలరు. ఈ వారం అధికమైనటువంటి యొక్క శ్రద్ధ కలిగి ఉంటారు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి యొక్క పదవులు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం అనేది నెరవేరగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ రంగంలో మంచి ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. Electrical, computer editing, photography, direction ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు ఈ వారం కలిగి చాలా సంతోషంగా ఉండగలరు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా fashion designing, embroidery, beautician, stationery, కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు, వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈ వారం ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు విదేశాలకు వెళ్లే వారికి గ్రహస్థితి బావుగా ఉండటం వలన అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం అనేది మీకు ఫలించగలదు. విద్య గురించే కానీ వ్యాపారం గురించే కానీ విదేశాలకు వెళ్ళే వారికి ఈ వారం బావుగా ఉంటుంది. కోర్టు, భూమి వ్యవహార విషయాలలో మీకు అనుకూలమైనటువంటి తీర్పు రాగలదు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి ఈ వారం కలిగి ఉంటాయి. అధికమైనటువంటి యొక్క ప్రభావం అనేది మీ మీద గ్రహ భావం చూయించి అధికమైనటువంటి ధన రాబడికి మీకు గ్రహచార స్థితి కలగగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం మంచి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. కావున శుభ ఫలితాలు కలగడానికి రాహుగ్రహానికి మరియు కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి మినుములు మరియు కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్రుడు అధిపతి. చంద్రుని వలన అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఉన్నందున అధికమైన మనశ్శాంతి అనేది కలిగి ఉంటారు. ఈ రోజు అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. గ్రహచార గోచార రీత్యా ధన రాబడి అనేది అధికంగా ఉంటుంది. వ్యాపారములో గాని వ్యవహారములో గాని మంచి ఫలితాలు మీకు కలిగి ఉన్నందున కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండగలరు. అంతర్గత శత్రువుల వలన కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. కావున తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయడం వలన అధికమైన లాభాలు మీకు కలగగలవు. దాంపత్యంలో సమస్యలన్నీ కూడా తొలగిపోయి సుఖం అనేది చేకూరగలదు. ఎక్కువగా ధనం వృధాగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి.
మంచి అనేది జరుగుతుంది. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి బావుగా ఉండుట వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ, వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు ఫోటోగ్రఫీ, సినీ ఇండస్ట్రీ రంగంలో ఉన్నవారికి, electrician, engineering, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈ వారం అనుకూలమైన ఫలితాలు కలగగలవు. మరియు నిత్య వ్యాపారాలు చేసేవారికి, చిరు వ్యాపారులకు, నాన్ వెజ్ వ్యాపారులకు ఈ ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు మీకు కలగగలవు. మరియు సినీ రాజకీయ రంగంలో వారికి అవకాశాలు ఎక్కువగా రాగలవు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Dubai, Sri Lanka, Australia, Singapore, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి బావుగా ఉండటం వలన మీకు అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం సింహరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి రవి. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైన లాభం కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. రవి చంద్రగ్రహ శుభస్థితి వలన చెడు ఫలితాలన్నీ కూడా తొలగిపోయి మీరు చేసేటువంటి ఒక పనిలో కానీ వ్యవహారంలో కానీ అధికమైన లాభాలు కలిగి ఆనందంతో ఉండగలరు. ఎటువంటి పనైనా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధిస్తారు. నూతన వ్యాపారాలు చేయడం వలన భవిష్యత్తులో మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. ఆధ్యాత్మికమైనటువంటి ఒక విషయాలలో ఉండటం వలన సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. గ్రహచార స్థితి అనుకూలంగా ఉంది కాబట్టి మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు మీకు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ రంగంలో భూమి క్రయ విక్రయాదులయందు అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది ఈ వారం మీకు కలిగి ఉంటుంది. ఆర్థికమైనటువంటి అభివృద్ధి కలిగి ఉంటారు. మరియు భగవత్ సంకల్పం గట్టిగా ఉన్నందున మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది బాగా కలిగి ఉంటారు. Electrical, computer, photography, editing, direction మరియు సినీ ఇండస్ట్రీ రంగంలో వారికి electrician, engineering, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈ వారం మంచి ఫలితాలు మీకు కలిగి ఆదాయం అనేది బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా fashion designing, embroidery, stationery, beautician, కిరాణం మరియు హోల్సేల్ వ్యాపారాలు మరియు చిరుధాన్యాలు చిరు వ్యాపారాలు చేసేవారికి, వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విద్య గురించే కానీ ఉద్యోగం గురించే కానీ విదేశాలు వెళ్లే వారికి గ్రహచార స్థితి బాగుగా ఉండటం వలన ఆ యొక్క ప్రయత్నం అనేది ఫలిస్తుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Australia ఇత్యాది నగరాలలో నివసించే వారికి రవిగ్రహ సంచారం వలన కొంత ఇబ్బందులు అనేటివి కలగగలవు. కాబట్టి రవిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి గోధుమలు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధికంగా ఈ వారం ధనలాభం అనేది కలగగలదు. వ్యవహారంలో, వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. విద్యార్థులకు ఈ వారం చదువు యందు బాగా శ్రద్ధ కలిగి ఉంటారు. పరీక్షలలో ఉన్నతమైన ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవసాయ, వ్యాపార, పాడి పరిశ్రమదారులకు ఈ వారం ఆదాయం అనేది బాగా ఉంటుంది. నిత్యావసర వస్తువులు వ్యాపారాలు అనగా బియ్యం, పప్పు, ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, పాలు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి లాభాలు మంచిగా ఉంటాయి. మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండి అధికమైన ఆదాయం అనేది వీరు కలిగి ఉంటుంది. దైవ సంబంధమైన పూజలు ఎక్కువగా మీరు చేస్తూ ఉంటారు. దాని వలన సంఘంలో గౌరవ మర్యాదలు మీరు కలిగి ఉంటారు. ఉద్యోగ విషయంలో అనుకూలమైన ఫలితాలు మీకు కలిగి ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి నెరవేరగలవు. వివాహ సంబంధం మీకు కుదిరేటువంటి యొక్క గ్రహచార స్థితి కలుగదు. వివాహ సంబంధం కుదిరేటువంటి యొక్క గ్రహచార స్థితి కలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి, వైదికపరమైనటువంటి వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. Electrical, computer, photography, editing, direction, cine industry రంగం వారికి మరియు electrician, engineering, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు ఈ వారం మీకు కలిగి ఉండగలవు. విదేశాలకు వెళ్ళే వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అక్కడికి వెళ్ళే ప్రయత్నం అనేది ఫలిస్తుంది. మరియు విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Singapore, Malaysia, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి రాహుగ్రహ ప్రభావం వలన అనుకూలమైన ఫలితాలు లేక అధికమైన నష్టం అనేది కలగగలదు. కాబట్టి ఈ యొక్క గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి మినుములు దానం చేసిన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం తులారాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కళత్రం, వాహనాలు, కుటుంబం, ఫ్యాక్టరీలు, అలంకార వస్తువులు, ప్రయాణాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈ రాశి వారికి ఈ వారం గ్రహచార గోచార స్థితిలో వృత్తి, వ్యవహార, వ్యాపారాదులందు అధికమైన లాభాలు కలిగి ఉండగలరు. మంచి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు.
ఆధ్యాత్మిక విషయాలలో ఉండటం వలన సంఘంలో మీకు గౌరవ మర్యాదలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. Electrical, computer, photography, editing, direction ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు electrician, engineering, welding, winding, motor mechanic మరియు డ్రైవింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి కొద్దిపాటి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, fashion designing, embroidery, stationery, tailoring, fabrication, interior, beautician మరియు కిరాణం, మెడికల్, విద్యా, వైద్య రంగం వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి లాభాలు మీకు కలగగలవు. మరియు చేనేత వస్త్ర వ్యాపారాలు ఆదాయం అనేది బాగా ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశాలకు వెళ్ళే వారికి అనుకూలంగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Singapore, Malaysia, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం శుభగ్రహచార ఫలితం వలన సంతోషంగా ఈ రాశి వారందరూ ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గోచార స్థితిలో కుజుడు మరియు రాహుగ్రహాలు అనుకూలమైనటువంటి స్థితిలో లేకపోవడం వలన కొద్దిగా అశాంతికి లోను కాగలరు. ఈ వారం శత్రువృద్ధి అనేది బాగా ఉంటుంది. ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉండుట వలన శరీర నీరసం, జ్వరాది బాధలు ఎక్కువగా ఉంటాయి. దంపతుల విషయంలో కొద్దిగా మనస్పర్ధలు అనేటివి రాగలవు. విద్యార్థులు చదువు యందు బాగా శ్రద్ధ వహించాలి. వృత్తి, వ్యవహార, వ్యాపారముల యందు అనుకూలత లేకపోవడం వలన ధన రాబడికి ఇబ్బంది అనేది కలగగలదు. విదేశ ప్రయాణాలు చేసేవారికి అనుకూలమైన గ్రహస్థితి లేదు కావున అక్కడికి వెళ్ళే ప్రయత్నం అనేది మానుకోవడం మంచిది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి అనగా చిరుధాన్యం వ్యాపారులకు కొద్దిగా నష్టం అనేది రాగలదు. ప్రత్తి, వేరుశనగ, ఎర్రని ధాన్యం వ్యాపారులకు మిశ్రమ ఫలితాలు కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉండగలవు. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని కుజ రాహుగ్రహాలకు ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, శర్కరతో అభిషేకం చేయించి బెల్లంతో చేసిన నైవేద్యం సమర్పించాలి. మరియు ఉప్పు, పెరుగు స్వయంపాకం దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరి కావున విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈ వారం ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం గురుచంద్ర గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన గురుగ్రహం వలన ధనం అనేది ఎక్కువగా ఖర్చు కాగలదు. అధికమైనటువంటి యొక్క గొడవలు కలుగుతూ ఉంటాయి. వ్యాపార వ్యవహార రీత్యా కొన్ని సమస్యలు మీకు రాగలవు. ఉద్యోగం చేసేవారికి పక్కవారితో కానీ, తోటి ఉద్యోగస్తులతో కానీ, అధికారులతో కానీ వైరం అనేది ఏర్పడగలదు. దాని వలన కొంత అశాంతికి లోను కాగలరు. దంపతుల మధ్య చిన్న చిన్న సమస్యలు అనేటివి వచ్చి ఉంటాయి. వెంబడే సంతోషం, వెంబడే కోపం ఇత్యాది సమస్యలు వెంబడిస్తూ ఉంటాయి. మరి గురువు యొక్క గ్రహస్థితి వలన మరియు క్షేత్రాలు దర్శించడం కానీ, తీర్థయాత్రలు చేయడం కానీ, దైవ దర్శనాలు చేసుకోవడం కానీ ఇటువంటివి కూడా జరుగుతూ ఉంటాయి. మరియు అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. ఉద్యోగం గురించి కానీ, వ్యవహారం గురించే కానీ విదేశాలు వెళ్లే వారికి అనుకూలంగా లేనందున వచ్చే వారం ప్రయత్నం చేసిన చాలా మంచిది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహచార గోచార స్థితి బావుగా లేకపోవడం వలన గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని గురువు మరియు చంద్రగ్రహాలకి అభిషేక పూజాదులు చేయించి శనగలు మరియు బియ్యం, నెయ్యి దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Singapore, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుక్రగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని, చంద్ర, కుజగ్రహముల యొక్క స్థితిగతుల వలన అనుకూలమైనటువంటి ఫలితాలు లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులకు ఎదుర్కొనవలసి వస్తుంది. వృత్తి, వ్యవహార, వ్యాపారంలో ఆటంకాలు ఏర్పడి అధికమైన ధన నష్టం అనేది మీకు కలగగలదు. ఉద్యోగంలో పని చేసినా కానీ పనికి తగ్గ గుర్తింపు అనేది లేకుండా ఉంటుంది. కుటుంబంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి. వ్యవహారం అనుకూలంగా లేకపోవడం వలన మనశ్శాంతి అనేది లేకుండా ఉంటారు. విద్యార్థులు చదువులో వెనుకబడి ఉంటారు. వ్యవహారం అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా డబ్బు అనేది ఖర్చు అనేది అవుతుంది. సినీ రాజకీయ రంగంలో వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. చిన్న చిన్న చేతి వృత్తుల వారికి మామూలుగా గ్రహస్థితి ఉంటుంది. మరియు పెద్ద మొత్తంలో వ్యాపారాలు చేసేవారికి మంచి ఫలితాలు లేక ఆర్థికమైనటువంటి ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. Electrical, computer editing, direction, photography, cine industry రంగం వారికి మరియు ఎలక్ట్రీషియన్, ఇంజనీరింగ్, వెల్డింగ్ మరియు మోటార్ మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అనుకూలమైన స్థితి లేకపోవడం వలన కొద్దిగా ధన నష్టం అనేది వీరికి కలగగలదు.
స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్, విద్యా, వైద్య రంగం వారికి, హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి, చిరు వ్యాపారాలు, చిరు ధాన్యం వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, అలంకార వస్తువులు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి ఈ వారం గ్రహస్థితి కొద్దిగా ఇబ్బందికరంగా ఉండటం వలన చెడు మంచి ఫలితాలు సమానంగా మీకు ఉంటాయి. కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. నిత్యావసర వ్యాపారాలు అనగా ఆకుకూరలు, కూరగాయలు, పప్పు దినుసులు, పూలు, పండ్లు ఇతరత్ర వ్యాపారాలు మరియు నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి అనుకూలంగా గ్రహస్థితి లేకపోవడం వలన ఈ వారం కొద్దిగా నష్టాలు అనేటివి వీరికి రాగలవు. మరి కాబట్టి విదేశాలకు వెళ్ళేవారికి శుక్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఆ యొక్క ప్రయాణం అనేది నెరవేరకుండా ఉంటుంది. కావున గురువు మరియు శని గ్రహాలకి మరియు శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు మరియు నువ్వులు మరియు బెబ్బర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం శని మరియు రాహుగ్రహాల స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున ఈ యొక్క రెండు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకొని నువ్వులు మరియు మినుములు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అనుకున్న పనులు సక్రమంగా జరుగుతాయి. గృహ సౌఖ్యం, ధనలాభం, మిత్రవృద్ధి, వ్యవహార వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన లాభాలు మీకు కలగగలవు. విద్యార్థులకు ఈ వారం మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. అధికారుల వలన స్వచ్ఛత కలిగి మిత్రత్వం ఏర్పడి ఉన్నతమైనటువంటి స్థానం కలిగేటువంటి అవకాశాలు మీకు ఎక్కువగా ఉండగలవు. కానీ నిదానముతోటి ఉండాలి. ఎవరితోటి గొడవ లేకుండా మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ వెళుతూ ఉండటం వలన మంచి శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరుతుంది. మీరు అనుకున్నటువంటి ఒక పని కాగలదు. వృత్తిలో కానీ, వ్యవహార వాణిజ్యంలో కానీ మరియు వస్త్ర వ్యాపారులకు కానీ అధికమైన లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. నవరత్న వ్యాపారాలకు కొద్దిగా నష్టం అనేది కలుగుతుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు ఈ యొక్క వారంలో కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. Electrical, computer, editing, photography, direction మరియు సినీ ఇండస్ట్రీ రంగం వారికి ఎలక్ట్రీషియన్ మరియు ఇంజనీరింగ్, వెల్డింగ్, వైండింగ్ మరియు మోటార్ డ్రైవింగ్, మెకానిక్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈ వారం అనుకూలమైన ఫలితాలు కలిగి మంచి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్, విద్యా, వైద్య రంగం వారికి, మార్కెటింగ్ చేసేవారికి, హోల్సేల్ వ్యాపారులకు ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు మీకు కలిగి ఆర్థికమైనటువంటి యొక్క పరిస్థితులు అనుకూలంగా ఉంటుంది. నిత్య వ్యాపారాలు మరియు చిరుధాన్య వ్యాపారాలు, నిత్యావసర సరుకులు, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి ఈ వారం గ్రహచార స్థితిలో మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి అధికమైన లాభాలు మీకు కలిగి ఉంటాయి. విదేశాలు వెళ్ళేవారికి అనుకూలమైన గ్రహస్థితి లేదు. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి ఒక పని, ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల లోపల శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్ల నువ్వులు, గుమ్మడికాయ, నల్ల ఉప్పు, నల్లని వస్త్రం ఎనిమిది గంటల లోపల ఒక బ్రాహ్మణునికి దానం చేయాలి. మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలగగలదు. సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర, కుజ, గురు యొక్క యోగం వలన ఎక్కువగా మనోవిచారం కలిగి ఉంటారు. మానసికమైనటువంటి ఒక ఇబ్బందులకు మీరు గురి కాగలరు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ ఆటంకాలు ఏర్పడి ఎక్కువగా ధన నష్టం అనేది మీకు కలగగలదు. ప్రాణ స్నేహితులతో వైరం అనేది ఏర్పడుతుంది. సోదర సోదరీమణులతో గొడవలు మరియు ఇతరత్ర సమస్యలన్నీ కూడా మీ మీద వేసుకొని బాధపడుతూ ఉంటారు. ఉద్యోగం చేస్తున్న వారైతే కనుక మీ యొక్క పై అధికారుల చేత అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మీరు చేసేటువంటి వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ మంచి ఫలితాలు లేక ఇబ్బందులకు గురి కాగలరు. విద్య గురించే కానీ వ్యవహారం గురించే కానీ విదేశాలకు వెళ్ళే వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అక్కడికి వెళ్ళే ప్రయత్నం మానుకోవడం మంచిది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, మెకానిక్ మరియు ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు ఎలక్ట్రీషియన్, మోటార్ మెకానిక్, డ్రైవింగ్ మరియు ఇత్యాది రంగాలలో ఉన్నవారికి అధికమైన ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు fashion designing, embroidery, tailoring, stationery, fabrication మరియు ఇంటీరియర్, కిరాణం వ్యాపారాలు చేసేవారికి మరియు మెడికల్, విద్యా, వైద్య రంగం వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీ యొక్క వ్యాపారంలో కొద్దిగా నష్టాలు అనేటివి రాగలవు. కాబట్టి ఈ వారం గురు శుక్ర గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి శనగలు మరియు బొబ్బర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన ఈ వారం మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.